ఈ వీడియో చూస్తున్న రైతు సోదరులందరికీ నమస్కారాలండి. ఈరోజు కనుక మనం మిర్చి మార్కెట్ కనుక చూసుకుంటే ఈరోజు తారీఖు వచ్చేసి 16వ తారీఖు జనవరి నెల 2025 గురువారం. ఈరోజు కనుక మనం మిర్చి మార్కెట్ కనుక చూసుకుంటే ఈరోజు మిర్చి యార్డుకి కొత్త కాయలు సుమారుగా ఒక 10,000 బస్తాలు రావడం అయితే జరిగింది. ఇంకా ఈ రోజు నుంచి అయితే మిర్చి బస్తాలు ఇంకా రోజు రోజుకి ఇలా పెరుక్కుంటూ పోయే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే కోతలు కూడా స్టార్ట్ అయినాయి. ఒక చిన్న రిక్వెస్ట్ అండి మీకు, మీరు ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయొద్దు, పూర్తిగా చూడండి. మీకు కనుక మన వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇప్పటికీ మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం కనుక మిర్చి మార్కెట్లో వెళ్ళే ముందు మరొకసారి డేట్ చెబుతాను చూడండి. 16వ తారీఖు జనవరి నెల 2025 గురువారం. మనం కనుక ఈరోజు తేజ మార్కెట్ కనుక చూసుకుంటే మీడియాలు కనుక చూసుకుంటే 10,000 నుంచి 11,000 వరకు మీడియాలు పడుతున్నాయి. మీడియం బెస్ట్లు 11,000 నుంచి 12,000, బెస్ట్లు 12,000 నుంచి 13,000, సూపర్ బెస్ట్లు 13,000 నుంచి 14,000, డీలక్స్లు కనుకైతే 14,000 నుంచి 14,500, సూపర్ కనుక ఉంటే ఇంకా సూపర్ కనుక ఉంటే ఒక 200-300 పెట్టడానికి అవకాశం ఉంది. ఒక చిన్న విషయం గుర్తుపెట్టుకోండి రైతు సోదరులారా, నేను చెప్పే రేట్లు 100% గిర్రగీసుకొని మీరు ఉండొద్దు. ఒక 200 కూడేయడంగా ఉంటాయి. ఎందుకంటే బేరం జరిగేటప్పుడు ఉన్న రేటుకి మనుషులకి వెళ్ళినప్పుడు 100-200 తేడా అయితే జరుగుతుంటుంది. ఇది ఈ మాట నేను మన ప్రతి వీడియోలో చెప్పడం జరుగుతుంది. ఇదొక చిన్న విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. తేజ మార్కెట్ అయితే ఈరోజు అలా ఉంది. తర్వాత తేజాలోనే కొత్త రకం వచ్చింది, టెస్లా 111. ఇది వచ్చేసి తేజాల మీద ఒక 200-300 పెచ్చబడుతున్నట్టు అనిపించింది. ఈక్వల్గా తేజ రేట్లే ఉంటున్నాయి. కాకపోతే ఒక 200 ఎక్స్ట్రా క్వాలిటీ కనుక బాగుంటే ఇంకో 200 ఎక్స్ట్రా పట్టడానికైతే అవకాశం ఉంది టెస్లా 111 అనేది. తర్వాత మనం కనుక చూసుకుంటే సింజెంటా బ్యాడీ 5531 కనుక మనం చూసుకుంటే మార్కెట్లో అయితే కొత్త కాయలు అయితే పెద్దగా రాలేదు. మార్కెట్ అయితే డెడ్ స్లోగా ఉంది. మీడియాలు కనుక అయితే చూసుకుంటే దీని మార్కెట్ వచ్చేసి 7,000 కానించి 10,000 దాకా అయితే నడుస్తుంది. 7,000 కానించి 10,000, ఇంకా బాగా క్వాలిటీ కనుకుంటే ఇంకా కొద్దిగా పెట్టగలుగుతారు. 5531 అయితే మార్కెట్ అయితే స్పీడ్గా లేదు. మనం కనుక మీడియాలు కనుక చూసుకుంటే 7,000 నుంచి 8,000, మీడియం బెస్ట్లు కనుక 8,000 నుంచి 9,000, బెస్ట్లు కనుక అయితే 9,000 నుంచి 9,500, సూపర్ బెస్ట్లు కనుక అయితే 9,500 నుంచి 10,000 కొద్దిగా పైన పెడుతున్నారు. డీలక్స్ కనుక అయితే 10,500, 11,000 అలా పెట్టచ్చు. సూపర్ డీలక్స్ క్వాలిటీ ఎక్కడా లేదు. ఎక్కడన్నా కనుక ఉంటే 11,000 ఆ స్థాయిలో అయితే పట్టడం జరుగుతుంది. ఎందుకంటే ఇప్పుడు కొత్త కాయలంతా క్వాలిటీ రావట్లేదు, బాగా అంటే మెతకలు, కాయమచ్చ ఇలాంటివి వస్తున్నాయి దాదాపుగా. అందువల్ల మార్కెట్ కొద్దిగా స్లోగానే ఉంది. తర్వాత మనం కనుక 2043 కనుక చూసుకుంటే 8,000 నుంచి 12,000 వరకు మార్కెట్ నడుస్తుంది. 8,000 అంటే మీడియం కాయలు, 12,000 అంటే డీలక్స్ కాయలు. 8,000 నుంచి 9,000 మధ్యలో మీడియాలు, 9,000 నుంచి 9,500 మీడియం బెస్ట్లు, 9,000 నుంచి 9,500 నుంచి 10,500 మధ్యలో బెస్ట్లు, 10,500 నుంచి 11,000, 11,200 సూపర్ బెస్ట్లు, 11,200 నుంచి 12,000 అయితే డీలక్స్లు. సూపర్ డీలక్స్ అయితే ఇంకా రావట్లేదు. ఏదైనా ఈ టైంలో super deluxe quality, deluxe quality ఆశించడం అనేది కష్టం. ఏడన్నా ఒక్కటే వస్తుంది. ఎందుకంటే ఇప్పుడే కాయలు స్టార్ట్ అయినాయి, అందులోనూ ఎండలు కూడా ఇంకా ముదరలేదు. దాని కారణంగా కొద్దిగా మెతకలే వస్తున్నాయి, సూపర్ డీలక్స్ క్వాలిటీలు అయితే రావట్లేదు. ఏడన్నా ఒకటి వచ్చినా అది లెక్కలోది కాదు. అదొక్క విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి రైతు. మరి తర్వాత మనం నెంబర్ 5 కనుక చూసుకుంటే 10,000 నుంచి 14,000 వరకు మార్కెట్ నడుస్తుంది. 10,000 అంటే మీడియాలు, 14,000 అంటే డీలక్స్ క్వాలిటీ. 10,000 నుంచి 10,500 మీడియాలు, 10,500 నుంచి 11,000, 11,200 మీడియం బెస్ట్లు, ఆ 11,200 నుంచి 12,000 ఆ స్థాయిలో అయితే బెస్ట్లు, 12,000 నుంచి 13,000 సూపర్ బెస్ట్లు, 13,000 నుంచి 13,500, 13,700 డీలక్స్లు. ఇంకా సూపర్ డీలక్స్ కనుకుంటే 14,000 అయితే మార్కెట్ నడుస్తుంది. ఈ టైంలో కొత్త కాయలు సూపర్ డీలక్స్, డీలక్స్ మటుకు ఎక్కువ ఆశించకూడదు. ఎందుకంటే క్వాలిటీలు రావు ఇప్పుడు అంత సేటుగా. ఎందుకంటే ఇప్పుడే చిన్నగా కోతలు స్టార్ట్ అయ్యి కాయలు వస్తున్నాయి కాబట్టి కొద్దిగా మెతకలు, కొద్దిగా తాలుగా ఈ టైప్లో దొరుకుతాయి. ఏడన్నా ఒక్కటే వచ్చేది. అది ప్రస్తుతానికైతే ఎక్కువ మీడియాలు, మీడియం బెస్ట్లు, బెస్ట్లే వస్తున్నాయి వాటికి కొత్త కాయలు వచ్చేసి. ఇంకా ఏసీ కాయలు అయితే పెద్దగా అడగట్లేదు ప్రస్తుతానికి. తర్వాత మనం ఆర్మర్ కనుక చూసుకుంటే 7,000 కాంచి స్టార్ట్ అయ్యి దగ్గర దగ్గరగా 12,000 దాకా ఎండ్ అవుతుంది. ఆర్మర్ కనుక చూసుకుంటే 7,000 నుంచి స్టార్ట్ అయ్యి 12,000 దాకా, అంటే 12,000 క్వాలిటీ అయితే రావట్లేదు. 7,000 నుంచి 8,000 వరకు మీడియాలు, 8,000 నుంచి 8,500, 8,800 మీడియం బెస్ట్లు, 9,000 కాంచి 9,500 బెస్ట్లు, 9,500 నుంచి 10,000 దాకా సూపర్ బెస్ట్లు. ఇంక ఏడన్నా కనుక ఉంటే 10,500 పెట్టడానికి అవకాశం ఉంది ఆర్మర్ కాయలు. అయితే క్వాలిటీ రావట్లేదు, లెఫ్ట్ క్వాలిటీలే వస్తున్నాయి ఎక్కువ. దాని కారణంగానే మార్కెట్ అయితే దాదాపుగా అంతే ఉంది. ఆర్మర్తో పాటు క్లాసిక్ కూడా కుడియాడంగా అదే రేట్లు నడుస్తున్నాయి, పెద్ద తేడా లేదు. తర్వాత షార్కో అని కనుక మనం చూసుకుంటే 8,000 నుంచి 12,800 వరకు నడుస్తుంది, ఒక 200 అటు ఇటుగా. 8,000 నుంచి 9,000 మీడియాలు, 9,000 నుంచి 9,500, 9,600 మీడియం బెస్ట్లు, 10,000 నుంచి 10,800 అట్లా బెస్ట్లు, 10,800 నుంచి 11,500, 11,600 అట్లా సూపర్ బెస్ట్లు. డీలక్స్ కనుక అయితే 12,000 నుంచి 12,500 అట్లా. ఇంకా సూపర్ కనుక ఉంటే ఒక 200-300 ఎగస్ట్రా పెట్టడానికి అయితే అవకాశం ఉంది. తర్వాత మనం 341 కనుక చూసుకుంటే ఇది 10,000 నుంచి మార్కెట్ నడుస్తుంది. 10,000 నుంచి 15,000 వరకు నడుస్తుంది 341. 10,000 నుంచి 11,000 మీడియాలు, 11 నుంచి 12,000 మీడియం బెస్ట్లు, 12 నుంచి 13,000 బెస్ట్, 13 నుంచి 14,000 సూపర్ బెస్ట్లు, 14,000 నుంచి 15,000 డీలక్స్లు అయితే మార్కెట్ అయితే 341 నడుస్తుంది. ప్రస్తుతానికైతే మార్కెట్ అలా. తర్వాత మనం 355 మార్కెట్ కనుక చూసుకుంటే 8,000 నుంచి 11,000, 11,500 ఆ మధ్యలో నడుస్తుంది. 8,000 నుంచి 9,000 మధ్యలో మీడియాలు, 9,000 నుంచి 9,500 మీడియం బెస్ట్లు, 9,500 నుంచి 10,000 మధ్యలో బెస్ట్లు, 10,000, 10,500 సూపర్ బెస్ట్లు. తర్వాత 11,000 ఆ పైన ఒక 100, 200 డీలక్స్లు, సూపర్ డీలక్స్లు అయితే క్వాలిటీని బట్టి అయితే మార్కెట్ అయితే పడుతుంది. తర్వాత 273 కనుక చూసుకుంటే పెద్దగా కాయలు రాలేదు, క్వాలిటీలు కూడా అంత మాత్రంగా ఉన్నాయి. ఏదైనా మీడియాలు కనుక అయితే 8,000 నుంచి 8,500 పడుతున్నాయి. డీలక్స్లు కనుక అయితే ఎక్కడా పెద్ద కనిపించలేదు. ఏదైనా సూపర్ బెస్ట్లు కనుక అయితే 10,000, 10,500 ఆ స్థాయిలో పడేటట్టుంది. డీలక్స్ కనుక్కుంటే 11,000 పడతాయేమో అనిపిస్తుంది. తర్వాత బంగారం కాయలు కనుక చూసుకుంటే 9,000 నుంచి 9,300, 9,400 మీడియాలు, 9,400 నుంచి 10,000 మీడియం బెస్ట్లు, 10,000 నుంచి 11,000 మధ్యలో బెస్ట్లు, ఇంకా 11 నుంచి 11,500 సూపర్ బెస్ట్లు, ఇంకా 11,500 నుంచి 12,000, 12,300 డీలక్స్లు, సూపర్ డీలక్స్ కనుక్కుంటే 13,000 పట్టడానికి అవకాశం ఉంది. తర్వాత 108 కనుక చూసుకుంటే 9,000 నుంచి 13,000 వరకు మార్కెట్ నడుస్తుంది. 108 9,000 నుంచి 10,000 మీడియాలు, 10,000 నుంచి 11,000 మీడియం బెస్ట్లు, 11,000 నుంచి 12,000 బెస్ట్లు, 12,000 నుంచి 13,000 సూపర్ బెస్ట్లు, 13,000 నుంచి 13,300, 13,400 డీలక్స్లు. సూపర్ డీలక్స్లు అయితే ఇలాంటి వాతావరణంలో మనం ఆశించకూడదు, దాదాపుగా కష్టమే దొరకటం. ప్రస్తుతానికైతే మార్కెట్ చాలా మందకోడిగా ఉంది. ఎందుకంటే 5 రోజుల తర్వాత మిర్చి యార్డ్ ఓపెన్ చేయడం జరిగింది. ఈరోజు 10,000 బస్తాయి వచ్చింది. ఇంకా ముందు ముందు కూడా ఎక్కువ బస్తాలు రావడానికి అవకాశం ఉంది. కానీ మిర్చి రేట్ ఎలా ఉంటుందో మనం ఈ రేట్లు బట్టి ప్రస్తుతం మీరు అర్థం చేసుకోవచ్చు.
తర్వాత రోమి 26 కనుక చూసుకుంటే 10,000 నుంచి 13,000, 13,500 నడుస్తుంది. 10,000 నుంచి 11,000 మీడియాలు, 11,000 నుంచి 11,500 అట్లా మీడియం బెస్ట్లు, 11,500 నుంచి 12,000 బెస్ట్లు, 12,000 నుంచి 12,500 అట్లా సూపర్ బెస్ట్లు, 12,500 నుంచి 13,000 అట్లా డీలక్స్ పడుతున్నాయి. సూపర్ డీలక్స్ కనుక ఉంటే 13,500 నుంచి 13,800 వరకు అయితే పెట్టడానికి అయితే అవకాశం ఉంది. తర్వాత మనం 334 రకాలు సూపర్ 10, జెమిని, ఆది ఇలాంటి రకాలు నాలుగైదు రకాలను మనం పరిశీలించుకుంటే కనుక 8,000 నుంచి మార్కెట్ స్టార్ట్ అవుతుంది. 8,000 నుంచి స్టార్ట్ అయ్యి 13,000 నుంచి 13,500 జరుగుతుంది. 8,000 నుంచి 9,000 మధ్యలో మీడియాలు, 9,000 500 మీడియం బెస్ట్లు, 9,500 నుంచి 10,500 బెస్ట్లు, 10,500 నుంచి ఇంకా 11,000, 11,500 ఆ స్థాయిలో అయితే సూపర్ బెస్ట్లు, ఇంకా 12,000 కానించి 13,000 డీలక్స్లు, సూపర్ డీలక్స్ కనుక అయితే 13,500 అలా పెట్టడానికి అయితే అవకాశం ఉంది. ఏదైనా రైతు సోదరులారా, ఒక చిన్న విజ్ఞప్తి మీకు, మీరు కాయలు తెచ్చుకునేటప్పుడు ఆరుదల కాయలు తెచ్చుకోండి. ఆరుదల లేకుండా మెతకలు పండులు కనుక తెచ్చుకుంటే రేటు విషయంలో మీరు చాలా ఇబ్బంది పడతారు. అలాగే ఏడుకొచ్చిన తర్వాత చాలా నష్టపోవడానికి అవకాశం ఉంది. మేము ఈ మాటని ప్రతి వీడియోలో మీకు చెప్పడం అయితే జరుగుతుంది. రైతు సోదరులారా, మీకు కనుక మా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇప్పటికీ మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజుతోటి మార్కెట్ ఎంతవరకే, మళ్ళా మనం రేపటి మార్కెట్లో కలుద్దాం.